ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడొచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటాం. పరమగీతము మొదటి అధ్యాయం. గత దినం వరకు ఐదు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ఆరో వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. ఒకసారి చదువుదాం. నల్లని దాననని నన్ను చిన్న నన్ను చిన్న చూపులు చూడకుడు, నేను ఎండ తగిలిన దాన్ని. నా సహోదరుడు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలి కత్తిగా నుంచెను. అయితే నా సొంత తోటను నేను కాయకపోతును. ఇక్కడ షోలమితి ఈ మాటలు చెప్పడానికి కారణం ఆమె రంగు నలుపు. అందువలన చక్కని రంగు కలిగిన యెరూషలేము కుమార్తెలు ఆమెను నీచమైన దానిగా చూచారు. కానీ ఆమె ప్రియుడైనటువంటి సొలొమోను మాత్రం షోలమితిని నీవు అధిక సుందరివి అంటున్నాడు. అంతేకాకుండా షోలమితిని అవమానపరుస్తూ చిన్న చూపులు చూసినటువంటి యెరూషలేము కుమార్తెలే స్త్రీలలో అధిక సుందరి వగుదాన అని తర్వాత ఆమెను కనపరిచారు. ఈ సందర్భంగా మనం ఒక పాఠాన్ని నేర్చుకోవాలి. మనలను ఎవరైనా కించపరిచిన, నీచంగా చూచిన దేవుని దృష్టిలో మాత్రం మనం గొప్పవారము. విమోచించబడినటువంటి మనం దైవ దృష్టిలో శ్రేష్టమైన వారు. రెండవదిగా షోలమితిని అవమానపరిచిన యెరూషలేము కుమార్తెలే ఆమెను ఘనపరిచినట్లు దేవుని బిడ్డలైనటువంటి మనల్ని అవమానపరిచిన వారు తుదకు సిగ్గుపడతారు. అందువల్ల శత్రువు ఓడిపోయే వరకు మనకు ఓర్పు అవసరం. అపొస్తలుల కార్యములు ఆరో అధ్యాయం మొదటి వచనంలో చదివితే, అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడే యూదులు సణగసాగారు. ఈ వచనంలో విధవరాండ్రు చిన్న చూపు చూడబడ్డారు.
అందువల్ల హెబ్రీ భాష మాట్లాడే వారికి గ్రీకు భాష మాట్లాడే వారికి మధ్య సణుగు పుట్టింది. ఇక్కడ భాషా భేదాలు, ఇతర తేడాలు విశ్వాసంలో మనం గమనిస్తున్నాం. ఒకరిని మరొకరు తక్కువగా చూసినట్లు గమనిస్తున్నాం. దేవుని బిడ్డలైన మనలో ఏ విధమైన తేడాలు, భేదాలు ఉండకూడదు. కులం, మతం, జాతి, రంగు, భాష ఇలాంటి భేదాలు ఎన్నడూ మన జీవితాల్లో ఉండకూడదు. మనమందరం కూడా మట్టి నుంచి తీయబడిన వారు. ప్రభు రాకడ ఆలస్యమైతే ఖచ్చితంగా మట్టిలో కలుస్తాం, ఖచ్చితంగా మట్టిలో కలుస్తాం. అయితే మనమందరం కూడా ఒక్క శరీరముగా ఉండుటకు పిలువబడ్డాం. కాబట్టి ఒకరికంటే ఒకరు వాళ్ళ తక్కువ వాళ్ళని, వీళ్ళు ఎక్కువ వాళ్ళని ఎంచక ఒకరిని మరొకరు ఘనముగా ఎంచుకోవాలి. యోహాను సువార్త ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో చూస్తే, వెలిచూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుడి అంటున్నారు. ప్రభు కాలం నాటి యూదులు వెలుచూపు చూచారని మనం చదువుతున్నాం, చిన్న చూపు చూడడం. వాళ్ళేమో విశ్రాంతి దిన ఆచారాన్ని మీరారు. అదే విశ్రాంతి దినాన ప్రభు ఒక మనుషుని పూర్ణ స్వస్థత గలవానిగా చేసినందుకు ఆయన మీద ఆగ్రహపడ్డారు. అంటే యూదులు తమ తప్పులు తాము గ్రహించుకోలేదని ఇతరుల తప్పులనే బయటకు తెచ్చారు. ఈ తప్పే మనం కూడా చేస్తూ ఉంటాం. ఎవరి తప్పు వారు గ్రహించక ఎదుటివారి తప్పులను వెతుకుతూ ఉంటారు. ఇటువంటి కార్యాలు ప్రభువు మెచ్చడు. అందువల్ల మన తప్పులు మనం గ్రహించి వాటిని సరిదిద్దుకోవడం ఎంతైనా ఆశీర్వాదం. మన బలహీనతల్లో అలాగే మనం ముందుకు సాగిపోకూడదు. ఏ లోపాలు మనలో ఉన్నాయో ప్రతి ఒక్కరూ వాటిని సరిచేసుకోవాలి. ఇతరుల తప్పులనే ఎంచడం అది నీ ఆధ్యాత్మిక జీవితానికి ఎంతో నష్టం. ఇంకా ఆరో వచనంలో నేను ఎండ తగిలిన దానను అంటుంది షోలమితి. ఈ మాటలు చక్కగా చక్కగా ఆదికాండంలో ఉన్నటువంటి యోసేపు జీవితానికి సరిపోతాయి. ఎండ అంటే బాధలు, కష్టాలు, శ్రమలు. యోసేపు పదమూడు సంవత్సరాలు ఎన్నో బాధలు అనుభవించాడు.
నూట ఐదవ కీర్తన మనం చదివితే, నూట ఐదవ కీర్తన పదిహేడవ వచనం నుంచి, వారికంటే ముందుగా ఆయన ఒకరిని పంపెను, యోసేపు దాసుడుగా అమ్మబడెను. వారు సంకెళ్ల చేత అతని కాళ్ళు నొప్పించి ఇనుము అతని ప్రాణమును బాధించెను. అతడు చెప్పిన సంగతి నెరవేరు వరకు యెహోవా వాక్కు అతన్ని పరిశోధించుచుండెను. ఈ శ్రమలన్నీ అనుభవించినటువంటి యోసేపు దేవుని అందే నిరీక్షణ కలిగి జీవించాడు. శ్రమలు కలిగిన, బాధలు కలిగిన మన జీవితాల్లో మనం ఎప్పుడు కృంగిపోకూడదు. శ్రమల తరువాత ఆశీర్వాదకరమైన జీవితం ప్రభు మనకు దయచేస్తాడు. పదమూడు సంవత్సరాల పరాయి దేశంలో ఉండి ఎన్నో బాధలు, శ్రమలు, చివరికి చెరసాల్లో ఉన్న యాభై సంవత్సరాలు అద్భుతంగా ఐగుప్తు దేశాన్ని పరిపాలించగలిగేటువంటి స్థితిని దేవుడు అతనికి ఇచ్చాడు. అందుకే శ్రమలలో సిరులు దాగి ఉంటాయి అని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. నా సహోదరులు నన్ను కోపించి అంటది షోలమితి. ఇక్కడ సహోదరులు షోలమితి సహోదరులు మాత్రమే కాదు, యోసేపు యొక్క సహోదరులను కూడా మనం భావించాలి. ఇది యూదుల చరిత్ర కనుక ఈ వచనంలో యోసేపు అతని సహోదరులు మనకు కనిపిస్తున్నారు. మనము చరిత్ర గమనించినట్లయితే యోసేపులాగా, యోసేపు సహోదరులాగా మనము మన సహోదరులను ద్వేషించకూడదు. నూట ముప్పై మూడవ కీర్తనలో మనం నేర్చుకున్నట్టు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరము అని మనం చదువుతాం. సహోదరుల మధ్య ఒకరిపై ఒకరికి కలహాలు కానీ, కక్షలు కానీ, ద్వేషం కానీ, క్రోధం కానీ ఉండకూడదు. సహోదరుల మధ్య ఒకరి పట్ల ఒకరికి మిక్కటమైన ప్రేమ ఉండాలి. ఇంకా మన భాగంలో ఆరో వచనంలో చూస్తే, నేను ఎండ తగిలిన దానను అంటుంది. ఈ మాటలు కూడా షోలమితి మాటలే. ఆమె తోటను కాయిచుండగా ఎండ తగిలింది, అందువల్ల చర్మం పూర్తిగా నల్లగా మారింది. ఇక్కడ ఈ మాటలో షోలమితి కాపరికి సాదృశ్యంగా ఉంది. దేవుని తోటను అనగా సంఘమును కాయువారు షోలమితి యొద్ద మాదిరికరమైనటువంటి విషయాలు నేర్చుకోవాలి.
సంఘమును కాయుటలో ఎంతో శ్రద్ధ వహించాలని మనం నేర్చుకుంటున్నాం. ఆదికాండం ముప్పై ఒకటో అధ్యాయం నలభై వచనాన్ని చదివితే, పగటి ఎండకు రాత్రి మంచుకు నేను క్షీణించిపోతుని, నిద్ర నా కన్నులకు దూరమైన అంటాడు. యాకోబు తన మామ మందను ఎంత శ్రద్ధగా కాపాడాడో మనకు తెలియజేస్తుంది. పగలు ఎండకు రాత్రి మంచుకు క్షీణించిపోయాను, నిద్ర నా కన్నులకు దూరమైపోయింది. అంటే మందను చూడండి ఎంత క్షేమంగా కాపాడాడు. ఆరోగ్యం చెడిపోయిన దేవుని సంఘం పట్ల అంత శ్రద్ధగా పనిచేసే కాపరులు ధన్యులని మనం తెలుసుకోవాలి. రూతు గ్రంథం రెండో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదివితే, ఆమె అస్తమయం వరకు ఆ చేనులో ఏరుకొనుచుండెను, తాను ఏరుకొనిన దానిని దొళ్ళగొట్టగా దాదాపు తూమెడు యవలై. ఇక్కడ రూతు ఉదయం మొదలుకొని అస్తమయం వరకు పొలంలో పరిగి ఏరుతాం. ఎంతగా ప్రభు పనిలో ప్రయాసపడగలిగే సహోదరులు సహోదరులు ఉండడం మనకెంతైనా ఆశీర్వాదం. ప్రభు మన పనిని ఆశీర్వదిస్తాడు. రాజుల మొదటి గ్రంథం పదకొండవ అధ్యాయం ఇరవై ఎనిమిదిలో మనం చూస్తే, యెరోబాము అను ఇతడు మహాబలాఢ్యుడే ఉండగా యవ్వనుడగు ఇతడు పని యందు శ్రద్ధ గలవాడని సొలొమోను తెలుసుకొని. ఇక్కడ యెరోబాము పని యందు శ్రద్ధ గలవాడు. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా ప్రభు మనకు అప్పగించిన పనిని శ్రద్ధగా చేయాలి. ప్రభు మనకు అప్పగించిన పనిని శ్రద్ధగా చేయాలి. నెహెమ్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చూస్తే, ఆ ప్రకారము మేము పని యందు ప్రయాసపడుతుంది, సగము మంది ఉదయం మొదలుకొని నక్షత్రములగుపడి వరకు ఈటెలు పట్టుకున్నారు. దేవుని ప్రజలు దేవుని పని యందు ప్రయాసపడినట్లుగా మనం చూస్తున్నాం. ప్రభు యొక్క పని ఎంతో ప్రయాసతో కూడింది, దాన్ని మనం అశ్రద్ధ చేయకూడదు. నెహెమ్యా కాలంలో ప్రాకారాలు కడుతున్నప్పుడు ఉదయం మొదలుకొని నక్షత్రములు కనపడే వరకు ప్రభు పని చేశారు. ఎంత ప్రయాసతో కూడిందో ఈ పని మనం లోతుగా ఆలోచన చేయాలి. ఎంతో సమయం మనం ప్రభు సన్నిధిలో గడపడం మంచిది.
సామెతలు ముప్పై ఒకటి ఇరవై ఏళ్ళు మనం చూస్తాం. ఆదర్శమైన పనిచేసే సోదరుని గూర్చి మనం నేర్చుకుంటున్నాం. ఆదర్శవంతురాలు పనికి ప్రాధాన్యత ఇస్తుంది, పని చేసిన తర్వాతే భోజనం చేస్తుంది. కాబట్టి దేవుని పనికి మనం ప్రాధాన్యత ఇవ్వాలి, భోజనం సంగతి తర్వాత చూడాలి. అదే ఆదర్శవంతమైన సోదరుల పని. అపొస్తలుల కార్యములో పద్దెనిమిది మూడులో వారు కలిసి పని చేయుచుండిరి అని మనం చదువుతాం. అకుల, ప్రిస్కిల్ల, పౌలు కలిసి పని చేయుచున్నారు. సువార్త పని నిమిత్తం గొప్ప దైవజనుడైన పౌలు తన భుక్తి కొరకు కూడా పనిచేస్తాడు, ఇతరులపై భారంగా ఉండలేదు. ఆదర్శంగా జీవించాలని మనకు మాదిరి చూపిస్తున్నాడు. అందుకే కొరింథీ మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో అంటాడు, స్వహస్తములతో పనిచేసి కష్టపడుచున్నాము, నిందింపబడి దీవించుచున్నాము, హింసించబడి ఓర్చుకొనుచున్నాము అంటాడు. స్వహస్తములతో కష్టపడి పనిచేస్తున్నాం అంటాడు. కాబట్టి సువార్త పనిలో కష్టపడి పనిచేసి ఏ విధంగా ప్రభువును మహింపరచాలో పౌలు గారు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే ఇదే వచనంలో, నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలిగత్తిగా ఉంచారు. ఈ మాటలు కూడా షూలమితి మాటలే. ఆమెకు సొంత తోట ఉంది, కానీ ఆమె సొంత తోటను కాయలేదు. ఆమె సహోదరులు ఆమెపై కోపించారు. అందువల్ల ఆమెను సొలొమోను తోటగా తోటకు కావలికత్తిగా ఉంచారు. సొలొమోను తోటను ఆమె కాస్తూ ఉండగా ఒకనాడు సొలొమోను చూచి ఆమెను ప్రేమించాడు. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం మనం నేర్చుకోవాలి. అదేమంటే, షూలమితి తన సొంత తోటను విడిచి రాజుగారి తోటను భద్రం చేసింది. అలాగే మన సొంత పనులు ఎన్నున్నా ఎక్కువ ప్రాధాన్యత ప్రభు పనికి ఇవ్వాలి. మన జీవితాల్లో ప్రథమ స్థానం ప్రభువుకే ఇవ్వాలి. ప్రథమ స్థానం ప్రభువుకే ఇవ్వాలి.
ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయం రెండో వచనం చదివితే, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న నీ భూముల నుండి నీవు కూర్చుకొని భూఫలములన్నిటిలోను ప్రథమ ఫలములను తీసుకొని గంపలో ఉంచి నీ దేవుడైన యెహోవా తన నామమునకు మందిరమును ఏర్పరచుకుని స్థలమునకు వెళ్ళి ఆ దినములలో నుండి యాజకుని వద్దకు పోయి, యెహోవా మన పితరులకు ఇచ్చిన ప్రమాణం చేసిన దేశం నేను వచ్చిన సంగతి నేడు నీ దేవుడైన యెహోవా సన్నిధిని ఒప్పుకొనుచున్నానని అతనితో చెప్పవలెను. ఇక్కడ ప్రభు మనకిచ్చిన ఫలాల్లో ప్రథమ ఫలము దేవునిదే అని తెలియజేస్తుంది. రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం పదమూడవ వచనంలో ఏలియా సారెపతు విధవరాలతో మాట్లాడుతూ, మొదటి అప్పం నా యొద్దకు తీసుకురమ్ము అంటాడు. మొదటి అప్పం నా యొద్దకు తీసుకురమ్ము. ప్రప్రథమంగా మనం దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి. ఆ విధవరాలు అందుకే విధేయత చూపింది, ఆశీర్వాదం పొందింది. దినవృత్తాంతాలు రెండవ గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయాన్ని మనం చదివితే, హిజ్కియా రాజు అయిన తర్వాత అప్పటి వరకు మందిరం మూతపడి ఉంది. మందిరము తలుపులు తెరిపించి దాన్ని శుభ్రంగా బాగు చేయించాడు. ఆ కాలంలో ఉన్న ప్రజలు కూడా ప్రథమ స్థానం దేవుని మందిరానికి ఇచ్చారు. దేవుని మందిరాన్ని బాగు చేశారు. మనం కూడా ప్రథమ స్థానం మన హృదయం అనే మందిరానికి ఇవ్వాలి. హృదయాన్ని బాగు చేయాలి. ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయం మూడో వచనం మనం చూస్తే, రాజు అయిన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరం అందు అతడు యెరూషలేములో ఉండి దేవుని మందిరమును గురించి నిర్ణయించినది. బలులు అర్పింపదగిన స్థలముగా మందిరమును కట్టింపబడవలెను. దాని పునాదులు గట్టిగా వేయబడవలెను. దాని నిడివి అరవది మూరలు, దాని వెడల్పు అరవది మూరలు ఉండవలెను. దేవుని ప్రజలు బలికి స్థానాన్ని ఇచ్చారు. బలి అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ బలి. అలాగే మనం కూడా ఆయన మరణ పునరుత్థానాలను ప్రప్రథమ స్థానాన్ని వాటికి ఇచ్చి మనం ప్రభువును పూజించేవారుగా ఉండాలి. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై మూడో వచనాన్ని మనం చదివితే ప్రభువు పర్వత ప్రసంగాన్ని మనం చదువుతాం.
మన అవసరాలు ఎన్నో ఉంటాయి, అవన్నీ ఆయన ఎరిగి ఉన్నాడు అని ప్రభువే మనకు బోధిస్తున్నాడు. మనకు అవసరాలు ఎన్నో ఉంటాయి, అయినా మొదటిగా మనం దేవుని రాజ్యాన్ని, నీతిని వెతకాలని ప్రభు సెలవిస్తున్నాడు. మన అవసరాలన్నీ తీరడానికి ఇదే మార్గం. మత్తయి సువార్త ఏడు ఐదులో మనం చదివితే, మనం మొదటి స్థానం మనల్ని మనం బాగు చేసుకోవడానికి ఇవ్వాలి. ఇతరుల లోపాలను వెతకడం ముఖ్యం కాదు, అది మంచి పని కూడా కాదు. మొదటి పని మన లోపాలను మనం బాగు చేసుకోవాలని ప్రభు హెచ్చరిస్తున్నాడు. అందుకే వేషధారి, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని తీసుకో, అప్పుడు నీ సహోదరుల కంటిలో ఉన్న నలుసు తీయడానికి నీకు తేటగా ఉంటుంది. మొదట బలవంతుడిని బంధించాలి అంటాడు. బలవంతుడు ఎవరంటే సాతాను. వాడి క్రియలు మనలో కనపడకూడదు. కాబట్టి మొదట మనలో ఉన్నటువంటి సాతాను క్రియలన్నింటినీ బంధించాలి. అదేవిధంగా షోలమితి ప్రథమ స్థానాన్ని ప్రభుకిచ్చినట్లుగా మనం గమనిస్తున్నాం. ముఖ్య గమనిక ఏంటంటే ఈ ఆరో వచనం, పరమగీతము మొదటి అధ్యాయం ఆరో వచనం, ఇశ్రాయేలీయుల చరిత్ర సొలొమోను మనకు తెలియజేస్తూ, నేను ఎండ తగిలిన దానను అనే మాటలో ఇశ్రాయేలీల జీవితాలు నెరవేరాయి. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అతని సంతానం ఎండ వంటి శ్రమలు ఎన్నో అనుభవించారు. ఆదికాండం నలభై ఏడో అధ్యాయం తొమ్మిదో వచనంలో యాకోబు ఫరోతో అంటాడు, తాను జీవించిన సంవత్సరాలన్నీ దుఃఖసహితముగా ఉన్నాయి అంటాడు. ఆ విధంగా పితరులైనటువంటి వారు శ్రమలు బాధలు అనుభవించారు. సహోదరులు నా మీద కోపగించి అనే మాట యోసేపునకు చెందినటువంటి మాట. యోసేపు సహోదరులు యోసేపుపై కోపగించారు, అతనిని అనేకమైన శ్రమలకు బాధలకు గురి చేశారు. ఈ వచనంలో చెప్పబడినట్లు యోసేపు అనేక శ్రమలు అనుభవించడం మనం గమనిస్తాం. ఆరో వచనంలో యోసేపు యొక్క జీవిత చరిత్రను మనం గమనించాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.